ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయంజాల మున్సిపాలిటీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం పురస్కరించుకుని వైద్య ఆరోగ్య శాఖ తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు నులిపురుగులను నివారించే ఆల్బెండజోల్ టాబ్లెట్లను పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యంజాల మున్సిపాలిటీ చైర్పర్సన్ మల్రెడ్డి అనురాధ రామిరెడ్డి, స్థానిక కౌన్సిలర్ నక్కా శివలింగం గౌడ్, డిప్యూటీ డిఎంహెచ్ఓ టి వినోద్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కె వెంకటరెడ్డితో కలిసి పలువురు విద్యార్థులకు శరీరంలో నులి పురుగులను నివారించే ఆల్బెండజోల్ టాబ్లెట్లను అందించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ మాట్లాడుతూ విద్యార్థి దశలో ఉన్న పిల్లల ఆరోగ్యానికి హాని కలిగించే నులి పురుగులను సమూలంగా తొలగించి పిల్లల శారీరక ఎదుగుదల ఆరోగ్యంతో ఉంటారన్నారు. పాఠశాలలో మౌలిక వసతులు సదుపాయాలకు తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్లాపూర్ డాక్టర్స్, ఆశా వర్కర్లు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు.
ఇప్పుడే వేదిక మీదకి అదే రకంగా తొర్రూరు మేడం గారు మా పాఠశాలకు విచ్చేసినందున వారిని మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదే రకంగా ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా.
దవడకేసి నమలమ్మ పాప నమలు. నవ్వులు బాబు నమలు.
ఇద్దరమ్మా.
ఈరోజు తొర్రూరు గ్రామంలో జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా నులిపురుగుల వల్ల పిల్లలు మన వ్యాక్సినేషన్లో ఎక్కువ మట్టిలో ఆడుకోవడం అలాంటివి వస్తాయి. ఖచ్చితంగా మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి సర్వసాధారణం. ముఖ్యంగా పిల్లల్లో ఇది ఎదుగుదల కాకుండా చేస్తుంది. మట్టిలో ఉండి అవి పెరుగుతూ ఉండడం వల్ల ఈ ఒక్క టాబ్లెట్ ఒక్కటి వేసుకోవడం వల్ల మనం ఎన్నో లోపాలను అరికట్టవచ్చు. ఖచ్చితంగా ఇది పిల్లలు పెద్దలు అందరూ వేసుకోవడం వల్ల దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఒక టాబ్లెట్ ఖచ్చితంగా తీసుకోగలరు. ఇది గవర్నమెంట్ మనకు ఉచితంగా సరఫరా చేస్తుంది.
మరి ఈరోజు
నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా జెడ్పిహెచ్ఎస్ తొర్రూరు పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీమతి అనురాధ రామరెడ్డి గారికి సాదరపూర్వకంగా ఆహ్వానం పలకడం జరిగింది. మరి మేడం గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ నులి పురుగులను నివారించడం వల్ల కలిగే ప్రయోజనాలు, అవి ఉండడం వల్ల పిల్లలు ఎదుర్కొనేటువంటి సమస్యలని డిఎంహెచ్ఓ గారు, ఇతర వైద్య సిబ్బంది వివరంగా వివరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ ఆల్బండజోల్ టాబ్లెట్స్ ని పంపిణీ చేసి కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం ఎన్డీడీ సందర్భంగా ఈరోజు జెడ్పిహెచ్ హై స్కూల్ తొర్రూరు గ్రామంలో క్యాంప్ నిర్వహించిన ఆయుర్వేద డాక్టర్స్ గారికి మరియు ఆహ్వానం ముఖ్య అతిథిగా వచ్చిన చైర్మన్ గారికి, మన ప్రధానోపాధ్యాయులకి, నర్సులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, డాక్టర్ గారు చెప్పినట్టుగా పిల్లలకు నూలు పురుగుల విధంగా ఏ విధంగా నష్టం జరుగుతుంది, దానివల్ల లాభం ఏందని టాబ్లెట్లు ప్రతి ఒక్కరు వేసుకోవాలని డాక్టర్ గారు చెప్పినారు. ఆ విధంగా అందరూ పాటించి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.